వాళ్ళు మానవత్వంతో ఒక్క క్షణం ఆగి మా వైపు చూడండి. ప్రస్తుత పరిస్థితులలో నిరుద్యోగంతో మేము ఏ పని చేయలేక, ఎటూ వెళ్ళలేక, మాలో ఉన్న కొద్దిపాటి కళతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాన్ని వినండి, ఆనందించండి. మంచి మనసుతో మీరు మాకు సహకరించండి. మాకు చేసే ప్రతి ఒక్క రూపాయి మీ యొక్క సహాయాన్ని మా సంస్థలో ఉన్న దాదాపు నలభై మంది దివ్యాంగుల వికలాంగుల సహాయార్థం
వికలాంగుల సహాయార్థం, వికలాంగుల పోషణార్థం హంసిని దివ్యాంగుల స్వచ్ఛంద సేవ సంస్థ వారు చేస్తున్న ఈ పాటల కార్యక్రమానికి మీకు తోచి వికలాంగుల సహాయార్థం లేక ఏ పని చేసుకోలేక ఈ పాటల కార్యక్రమంలో ఉన్న నలభై మంది దివ్యాంగులకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
రమేష్ ఉన్నాడు బా.
ఈ విషయాన్ని
ఉన్న వాళ్ళు మానవత్వంతో ఒక్క క్షణంతో మీరు మాకు సహకరించండి. ఆదుకుంటారని కోరుకుంటూ వికలాంగుల సహాయం.
నా
వెనుకోళ్ళకి ఇబ్బంది రండి ఇట్లా.
లే, మూతలు లేదు. మళ్ళీ మనం సెట్ చేయొచ్చు.
సెట్ చేసి.
కెమెరామ్యాన్.
అది అది అది.
సరే మీరు పోసుకున్నారు.